అనధికారేవట్లలో ప్లాట్లు కొనుగోలు చేసి ఉంటారు లేవటు యజమాని కావచ్చు ఇండివిజువల్గా ఫ్లాట్ యజమాని కావచ్చు వారందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ మంత్రి నారాయణ గారు ఏదైతే అనధికార లేవట్లో క్రమబద్ధరించేందుకు ఒక జీవో విడుదల చేయడం జరిగింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎవరైతే రిజిస్టర్ చేసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం అనేది కల్పించడం జరిగింది ఇండివిజువల్గా ప్లాట్గా ఏమైనా వచ్చి వాళ్ళు ఏదైతే లేఅవుట్ మనకు గవర్నెన్స్ ప్రకారం జీవో వచ్చిందో ఆ జివోల ప్రకారం ఆ ఫీజును చెల్లించి రెగ్యులర్ చేసుకునే అవకాశం కల్పించినారు మనకి ఇప్పటికే దానిపైన దాదాపు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఇరవై ఐదు నాలుగు నుంచి ఇవ్వడం జరిగింది చాలామంది ఇలా అనాసక్తితో ఉన్నారు దాదాపుగా మొమ్మేది అక్టోబర్ ఇరవై మూడు నాటికి ఈ స్కీమ్ అనేది క్లోజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే లోట్లో భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవాలన్నా మీ స్థలము ప్లాట్కు వ్యాల్యూ రావాలన్నా ఖచ్చితంగా ఈ రెగ్యులరైజేషన్ కంపల్సరీ చేసుకోవాలి ఏదో ఈ రెగ్యులరైజేషన్లో ముప్పై అడుగులు లోటు అనేది మినిమం ఉంటుంది ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇరవై అడుగులు ఉంటే ఐదు అడుగులు ఒక పక్క ఐదు అడుగులు ఒక పక్క అలాంటి యజమానులు వదిలేసి దానికి ఐపిఎల్పి గేమ్ ప్రకారం మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు చూస్తారు అలాగే ఫోర్టీన్ పర్సెంట్ బదులు సెవెన్ పర్సెంట్ అవకాశం కల్పించినారు అలాగే టెన్ పర్సెంట్ అక్కడ ఓపెన్ స్పేస్ ఉంటే కూడా మనకు ఎగ్జామ్స్ సెవెన్ పర్సెంట్ వస్తుంది ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి దాదాపు ఏడును ఒకటి మేము గుర్తించడం జరిగింది వాళ్ళందరూ కూడా గతంలో పేపర్ ద్వారా పబ్లికేషన్ గవర్నమెంట్కు తెలియజేయడం జరిగింది ఈ అవకాశాన్ని నా సద్వినియోగం చేయలేకపోతే ఇబ్బంది పడడం జరుగుతుంది ఆ అనాథికారు లేవట్లన్నీ కూడా బ్లాక్ లిస్టులో అలాగే పెట్టున్నాము భవిష్యత్తులో అటువంటి లేఅట్లలో ఎటువంటి కన్స్ట్రక్షన్ కానీ నిర్మాణం కానీ వీలు పడదు వాటి కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి ఇది ఒకసారి అందరూ కూడా గమనించి అలాగే పట్టణ ప్రాంతాల లోపల కూడా ఎవరైనా అనాథగిడి గారి పెడితే వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది కన్సర్టీ పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరైనా కానీ ప్లాన్ ప్రకారం కట్టుకోండి మన మున్సిపాలిటీకి ఆదాయాన్ని పెంచండి ఎందుకంటే మనకు ఆనా ఆదాయ వనరులు ఈ పరపా పురపాలక శ్రమంలో తక్కువగా ఉన్నాయి మన జీతాలు మెయింటెనెన్స్ వాటర్ సప్లై ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో ఆదాయ వనరులు పెంపొందించుకోవడానికి మనకు మున్సిపాలిటీ నిధులనే మనం ఆదాయం పెంచుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించు అలాగే మనకు గవర్నమెంట్ ఇటీవల మన గౌరవ ప్రధానమంత్రి గారు మన కూటమి ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనకు జిఎస్టీలో రాయితీ కల్పించడం జరిగింది మనకు రెగ్యులర్గా ప్రజలకు ఎక్కువ హౌస్ బోర్ట్స్కు హౌస్ హోల్డ్స్ అంటే ఇంటింటికి జీఎస్టీ ఫలాలు అందే విధంగా ఒక ఉత్సవం దాదాపు చేయడం జరుగుతుంది నిర్ణయం కాలంలో జీఎస్టీ తీసుకొని చెప్పడం జరిగింది ప్రజలందరూ కూడా మీరు అక్కడ బిల్లు రసీదు ఇచ్చినప్పుడు జిఎస్టీ అనేది ఖచ్చితంగా కొన్ని వస్తువులు జీరో చేయడం జరిగింది కొన్నిటికి ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది మెయిన్ వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి పది పర్సెంట్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా జిఎస్టీ స్లాబ్ కూడా అందుబాటులో ఉండడం జరిగింది ఆ స్లాబ్ ప్రకారమే అక్కడ వసూలు చేయాల్సి ఉంటుంది దీనిపైన టీమ్స్ కూడా వేయడం జరిగింది ఎవరైతే జిఎస్టీ ఈ జిఎస్టీ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో టీంలు అనే డిస్టిక్ లెవెల్ మండల స్థాయి లెవెల్ కాన్స్టిట్యూషన్ లెవెల్ టీమ్స్ అనేవి ఫామ్ చేయడం జరిగింది మన పురపాలక సౌకర్యంలో మేము కూడా మాకు కూడా ఒక కొన్ని ఐటమ్స్ పైన ఇవ్వడం జరిగింది మనకు ఈ ఇండియన్కి జిఎస్టి ఫలాలు అనేది సెప్టెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు మా వాలంటీర్ మా సిబ్బంది ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా డోర్ డోర్ వచ్చి చెప్పడం జరుగుతుంది వాటికి సంబంధించినటువంటి పాంప్లెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది అయిన కూడా గ్రూప్లో షేర్ చేస్తాము దేనికి ఎంత ఉన్నది ఎంత తగ్గించిన అనేది మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా నన్ను అంత పంపించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎగ్జాంపుల్ ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా చాలా వరకు జీరో చేసినారు అలాగే మెడిసిన్స్ కూడా చేస్తున్నారు ఎడ్యుకేషన్కి సంబంధించిన స్టేషనరీ స్పోర్ట్స్కి సంబంధించినవి కానీ ఉమెన్ అండ్ చిల్డ్రన్స్ కానీ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి కానీ ఇవన్నీ కూడా ఎవరించిన వరకు మేము ఇంటికి వచ్చి ప్రజలు అవే మా సచివాలయ సిబ్బంది అందుబాటులోకి వచ్చి చెప్పడం జరుగుతుంది మీరు కూడా షాప్ యజమానాలను కూడా నెక్స్ట్ వీక్ మీటింగ్ పెట్టుకొని చెప్పడం జరుగుతుంది వాళ్ళకి డిబేషన్ కాకుండా ఏదైతే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వం మనకి అవకాశం కల్పించిందో ప్రతి ఒక్కరూ ప్రజలకు మేలు జాలి చేసినారు కాబట్టి మీరు ఎన్ని కూడా అక్రమ పద్ధతుల్లో చేయకుండా అటువంటి ఏమైనా చేస్తే చర్యలు తీసుకోబడతాయి అనేది కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది అలాగే మనకు అగ్రికల్చర్కి సంబంధించినటువంటి వాటిపైన ఫిషరీస్ కావచ్చు హార్టికల్చర్ కావచ్చు ఈ లీవింగ్ సంబంధించిన హ్యాండిక్రాఫ్ట్స్ కావచ్చు సెలూన్స్ బా యోగా సెంటర్స్ జిమ్స్ ఈ టెక్స్టైల్స్ వీటిపైన కూడా సెప్టెంబర్ ముప్పై నుంచి ఆరో తేదీ వరకు అవేర్నెస్ క్యాంపులు చేయడం జరుగుతుంది అలాగే ఎడ్యుకేషన్ లైఫ్ లైఫ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఎలక్ట్రానిక్స్ ఈ కామర్సు ఇంట పైన కూడా మనకు అక్టోబర్ ఏడు నుంచి అక్టోబర్ పదమూడవ తేదీ వరకు అవగాహన సదస్సు చేయడం జరుగుతుంది అలాగే మనకు అక్టోబర్ పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి మెటీరియల్కి సంబంధించినంత కూడా టూరిజం సంబంధించింది ట్రాన్స్పోర్ట్ కావచ్చు ఆయస్ బొమ్మలు కావచ్చు స్పోర్ట్స్ సంబంధించినవి కావచ్చు ఎనర్జీ ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఈ అక్టోబర్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు అవేర్నెస్కు క్యాంపు వికాస్ విశ్వ అనే వ్యక్తం కూడా చేయడం జరుగుతుంది లాస్ట్ పంతొమ్మిదవ తేదీ ఈ మెగా ఈవెంట్స్ లాగా అన్నీ కూడా చేసి స్టేట్ లెవెల్ డిస్టిక్ లెవెల్ మండల స్థాయి లెవెల్ చేయబడతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మా సిబ్బంది వచ్చినప్పుడు కూడా దేనికి ఏ రేట్ అనేది కూడా వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ చేసినప్పుడు ఎంత లాభం వస్తుంది సంవత్సరానికి ఎంత బెనిఫిట్ వస్తుంది దానివల్ల మనం రెగ్యులర్గా తీసుకునే వస్తువుల పైన ఒక సామాన్య మానవాడికి దాని ఎంత సేవ్ అవుతుంది అనేది కూడా తెలియజేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు వస్తువు కొనే ముందు ఎంత జిఎస్టీ ఉందని ఏదో చెప్పేది సిబ్బందికి వెళ్ళడా మీరు అడగండి వాళ్ళకి ఆల్రెడీ తెలుసు